మొత్తంగా ఎన్నికల కురుక్షేత్రం ఏపీలో జరుగుతున్న సమయంలో చాలామంది హేమాహేమీలంతా కూడా ఎన్నికల ప్రచారంలోకి వస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో సెలబ్రిటీలు కూడా ఇక్కడికి వచ్చి ఏవైతే పార్టీలకి మద్దతుగా ఉన్నారో ఆ పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు కూడా ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ప్రస్తుతం మనతో ప్రముఖ నటుడు mahesh గారు ఉన్నారు. ఆయన జనసేనకు అనుకూలంగా కొన్ని నియోజకవర్గాల్లో పర్యటించడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ప్రచారం కూడా ఈ రోజుతో ముగుస్తున్న నేపథ్యంలో ఆయన ఎక్కడెక్కడ ప్రచారం చేశారు, ప్రజల పల్స్ ఏ విధంగా ఉందనేది ఆయనతో కనుక్కునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో mahesh గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, మొత్తానికి ఇప్పుడు జరుగుతున్న ఏపీలో ఎన్నికలు చాలా హాట్గా కనిపిస్తూ ఉన్నాయి. మీరు క్షేత్రస్థాయిలో కూడా తిరిగారు, ప్రచారానికి కూడా వెళ్ళి రావడం జరిగింది. ఎలా అనిపిస్తుంది? ప్రజల నుంచి ఎలాంటి స్పందన కనిపిస్తుంది?
ప్రజలు సిద్ధంగా ఉన్నారు సార్. జగన్మోహన్ రెడ్డి సిద్ధం సిద్ధం అంటే ప్రజలు సిద్ధమై ఉన్నారు. 100% మనం విష్ చేయకముందు వాళ్ళు మనం విష్ చేస్తున్నారు. నేను పెడన తిరిగాను, మచిలీపట్నం తిరిగాను, నరసాపురం తిరిగాము, కైకలూరు, భీమవరం, పిఠాపురం, విజయవాడ అండ్ నూజివీడు నియోజకవర్గాలు కూడా తిరిగాను నేను. అన్ని చోట్ల కూడా ప్రజలు అనూహ్యంగా వన్ సైడ్ అయిపోయి ఏదో ఎవరో చెప్పినట్లుగా ఈ ఎన్డీఏ కూటమి అభ్యర్థులకు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు.
ప్రధానంగా వీళ్ళంతా కూడా ప్రజలంతా కూడా ఇంత టర్న్ అవడానికి క్షేత్రస్థాయిలో మీరు పరిశీలించిన కారణాలు ఏంటి, మీకేమనిపిస్తుంది?
మెయిన్ చెప్తుంది అసలు ఏమీ లేవు. బటన్ నొక్కా బటన్ నొక్కా ఒక విషయం తప్ప ఇంకో విషయం చెప్పాలండి. రెండో విషయం జగన్మోహన్ రెడ్డి చెప్పేది పవన్ కళ్యాణ్ గారికి 3 బెళ్ళాలు, 3 భార్యలు. ఈ విషయం తప్ప నేను బటన్ నొక్కాను ఆయన 3 బెళ్ళాలు అనే విషయం తప్ప ఈ రాష్ట్రానికి ఆయన చేసింది ఏమీ లేదు. ఇంకో 100 ఏళ్ళు వైసీపీకి అవకాశం ఇచ్చినా ఒరిగేది ఏమీ లేదు.
కానీ వైసీపీ నుంచి ఒక స్ట్రాంగ్ నినాదం కనిపిస్తుంది. Why not 175 పేరుతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వెళ్తూ ఉన్నారు. ఒకవైపు కూటమి వస్తూ ఉంది. 99% పైగా సంక్షేమ పథకాలన్నింటిని కూడా మేము అమలు చేశాము, ఖచ్చితంగా ప్రజలంతా కూడా మా వైపే ఉంటారు, ఇది పేదలకి పెత్తందారులకి మధ్య జరుగుతున్న యుద్ధం అని పదే పదే చెప్తా ఉన్నారు. ఎలా చూస్తున్నారు మీరు?
ఈయన పేదవాడు అంటారా? ఈయన పేదవాడు అంటారా?
ఆయన అదే చెప్తున్నారు.
ఆయన చెప్పుకుంటాడు, ఆయన చెప్పుకునేది ప్రజలు నమ్ముతారని నేను నమ్ముతాడు ఫస్ట్.
పేదల పక్షాన ఆయన ఉన్నాడు, ఒక్కడిగా ఉన్నాడు, ఇటు కూటమి అంతా కూడా పెత్తందారులతో కూడుకున్న వాళ్ళు అనేది ఆయన చెప్తున్న భావన.
అదే సార్, ఈయన ఒక సెల్ఫ్ రిప్రజెంటైజ్ చేసుకున్నాడు. నేను మంచివాడిని, నాన్ కడవల్, నేను దేవుణ్ణి, నేను పేదల తరపు వాడిని, నేను చేసే మోసాలు ఎవరు తెలియదు. ఈ యొక్క సెల్ఫ్ రిప్రజెంటైజ్ వల్ల నువ్వు 100 అనుకోవచ్చు, 99 అనుకోవచ్చు. 99 100 ఒకటి చేయలేకపోయాడు, 99 చేశాడు. ఏం చేశాడంటే 99 మద్యపాన నిషేధం చేస్తే నేను వచ్చి చేస్తేనే కానీ నేను వచ్చి ఎలక్షన్స్ ఓట్లు అడగనన్నాడు. మద్యపాన నిషేధం అయిపోయిందా? ఎవ్రీ Month job calendars release, జనవరిలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా అన్నాడు, రిలీజ్ చేశాడా? పెన్షన్ ఇస్తా ఇస్తా అన్నాడు, రేట్లు పెంచను అన్నాడు, ధరలు తగ్గిస్తా అన్నాడు, ఎన్ని తగ్గినాయా? చెత్త మీద ట్యాక్స్, కరెంటు 9 టైమ్స్ పెరిగింది. నేను బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా అని చెప్పేసి సందడి చేస్తాడు. 365 రోజుల్లో ఒక రోజు బటన్ నొక్కుతున్నాడు. రిమైనింగ్ 364 డేస్ ఏం నొక్కుతున్నాడు అనేది జనాలకి అర్థం అవ్వాలి కదా, తెలియాలి కదా. ఏం నొక్కుతున్నాడండి అసలు? మీకు వైన్ షాప్ దగ్గర డిజిటల్ పేమెంట్ ఎందుకు లేదు? ఇది కొత్తిమీర కట్టకి 10 రూపాయలు డిజిటల్ పేమెంట్ చేయమంటుంది. లేదా 20 రూపాయలు పెట్టి కరీంబీడి కొట్టకంటే దానికి డిజిటల్ పేమెంట్ చేయొచ్చు. మరి 200 రూపాయల నుంచి 3000 4000 అమ్మే వైన్ షాపుల్లో నీకు ఎందుకు డిజిటల్ పేమెంట్ లేదు? పక్క రాష్ట్రాల్లో 150 రూపాయలు ఖరీదు చేయని బ్రాండ్కి నువ్వు ఇక్కడ 270 రూపాయలు 200 300 రూపాయలు అమ్ముతున్నావు. పైన 150 రూపాయలు బ్లాక్ మనీ ఎక్కడికి వెళ్తుంది? అసలు ఈ 150 ఎక్కడికి వెళ్తుంది?
అంటే ఎక్కడికి వెళ్తుందని మీ అనుమానం?
ఎక్కడికి వెళ్తుంది? జగన్మోహన్ రెడ్డి గారి ఖాతాలోకి వెళ్తుంది. ఎందుకని రాజకీయం కావాలండి? బటన్ నొక్కే విషయం తప్ప ఇంకేం చెప్తాడైనా? రోడ్లు వేస్తే చెప్పగలడా? ఉద్యోగాలు ఇస్తే చెప్పగలడా? బ్లండర్ చేయడానికి 99% తీర్చేసా అని ఆయన సెల్ఫ్ హిప్నటైజ్ ప్రజలు చేద్దాం అనుకున్నాడు.
మీరు సినిమా ఇండస్ట్రీలో ఒక సీనియర్ నటుడిగా ఉన్నారు, చాలా పెద్ద పెద్ద సినిమాల్లో పెద్ద పాత్రలు పోషించి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు.
అవును,
సినిమా ఇండస్ట్రీకి ఇక్కడ వైసీపీ ప్రభుత్వానికి మధ్య గ్యాప్ ఉందనేది అందరూ చెప్పుకుంటున్న విషయం. ఆ గ్యాప్ పోగొట్టుకోవడం కోసం ఇంతకుముందు మెగాస్టార్ చిరంజీవి గారు చాలామంది ఇతర పెద్దలతో కలిసి ఇక్కడ చిరంజీవి గారిని కలిసే ప్రయత్నం చేశారు.
వచ్చారు.
ఆ సమయంలో ఆయన అవమానానికి గురయ్యారనేది పదే పదే ఆయన అభిమానులు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, వీరంతా కూడా చాలాసార్లు చెబుతూ వచ్చారు. అంటే సినిమా ఇండస్ట్రీకి వైసీపీ ప్రభుత్వానికి నిజంగానే గ్యాప్ ఉందా?
No one is greater than Jaganmohan Reddy అని జగన్మోహన్ రెడ్డి ఫీల్ అవుతాడండి. నన్ను మించిన వాడు ఎవడూ లేడు. ఈవెన్ జీసస్ క్రైస్ట్ కావచ్చు, అల్లా కావచ్చు, వెంకటేశ్వర స్వామి కావచ్చు. ఇది ఒక పెద్ద భ్రమలో, ఒక ట్రాన్స్లో ఆయన ఉన్నాడు. మీరు ఎవరు గొప్పతనో చెప్పండి, నెక్స్ట్ డే అక్కడ వైసీపీ మరొకటి వస్తుంది. ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ మరక, ఇంకొకటి గొప్ప ఆడి మీద మరక తప్ప ఆ గొప్పతనాన్ని గుర్తించే లక్షణమే లేదు. చిరంజీవి గారు ఏంటంటే 40 ఏళ్ళు కష్టపడి ఎవరిని ఏనాడు నేను గొప్పవాడని చెప్పాను ఎప్పుడూ చెప్పలా. తన ప్రతిభ ఏంటో జనాలు తెలుసు, తన మంచితనం ఏంటో జనాలు తెలుసు. ఆయన వచ్చి ఎంతో హంబుల్గా ఇండస్ట్రీ తరపున రాజమౌళి గారు, ప్రభాస్ గారు, mahesh babu గారు, ఇంతమంది పెద్ద పెద్ద వాళ్ళు అంటే వీళ్ళు గుర్తించి లేచి నిలబడి గంతులేకల్లా కట్టసేవుడు ఏడుస్తుందిగా, అక్కడి నుంచి ఎక్కడో నిలబెట్టి నీ మర్యాద ఏంటండి? మీరు బయటకు వచ్చారు, మీకు సన్మానం, మీకు సత్కారం చేయటమో సన్మానం చేయటమో మర్యాద చేయటం అనేది నా యొక్క వ్యక్తిత్వం మీద, సంస్కారం మీద ఆధారపడి ఉంది. మీరు గుర్చేయలేకపోతే నేను సంస్కారహీనుడు నేనవుతా, మీరు కాదు. మీకు అవమానం లేదు. చిరంజీవి గారికి అవమానం కాదు, రాజమౌళి గారికి అవమానం కాదు, ఇంకో పెద్ద యాక్టర్ ఎవరికైనా అవమానం కాదు. ఇతను కుసంస్కారం బయటపడింది. ఆ వంకర నవ్వు. చిరంజీవి గారు ఎంతో హంబులుగా మా తండ్రి లాంటి వాళ్ళు మీరు అని చెప్పి ఒక సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తిని గౌరవించి మాట్లాడుతుంటే పళ్ళుకిలిస్తాడు, వంకర నవ్వు. దానికి భజన బృందం ఒకటి ఏడ్చింది మా సినిమా ఇండస్ట్రీలో కూడా.
అది దాని గురించి అక్కడికే రాబోతున్నా. సీనియర్ నటుడు పోసాని కృష్ణమురళి పదే పదే పవన్ కళ్యాణ్ గారిని, అదేవిధంగా చిరంజీవి గారిని కూడా రీసెంట్గా టార్గెట్ చేయడం చూస్తూ ఉన్నాము. మొన్న పవన్ కళ్యాణ్కి మద్దతుగా చిరంజీవి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. దాన్ని తప్పు పడుతూ ఆయన 2 రోజుల క్రితం మాట్లాడడం జరుగుతుంది. మొత్తంగా గతంలో అంటే రాజకీయాల్లోకి వచ్చారు, రాజకీయాల నుంచి మళ్ళీ సినిమాలు చేసుకున్నప్పుడు సినిమాలు చేసుకోవచ్చు కదా, మళ్ళీ రాజకీయాల్లోకి ఎందుకు వస్తూ ఉన్నారు? కాపులందరినీ కూడా నమ్మించి మోసం చేశారు చిరంజీవి అని ఆయన చేస్తున్న కీలకమైన ఆరోపణ ఎలా చూస్తూ ఉన్నారు? నిజంగా ఒక కమ్యూనిటీని చిరంజీవి గారు మోసం చేశారా?
సార్, నేను కాపువాడిని అండి, నన్ను మోసం కాదు, నన్ను ఏం మోసం చేయలే. మోసం చేసేది ఎవరు చెప్తున్నాడు? మోసపోయాడు ఎవడంటున్నాడు? మీరు గెలుస్తారని పందెం కడితే మోసపోతా. జూదం వాడిని మోసపోయాడు తప్ప ప్రేమించేవాడు మోసపోడా. ప్రేమించేవాడు ఎవడు అంటలా. ఇట్లా జూదాలు కట్టి బేవర్స్ నా కొడుకున్నారే వాళ్ళు ఇలాంటి మాట మాట్లాడతారు.
అంటే పీఆర్పీ కోసం పనిచేయడం కోసం ఉద్యోగాలు వదులుకున్నారు, ఆస్తులు అమ్ముకున్నారు, పొలాలు అమ్ముకున్నారు, అందరూ వచ్చారు. కానీ ఎవరిని పట్టించుకోలే. ఈయన మాత్రం రాజ్యసభ తీసుకున్నాడు, ఒక కేంద్ర మంత్రి పదవి తీసుకున్నాడు అని చెప్పి పదే పదే ఆయన
ఈయనకేమి ఇచ్చాడండి? ఈయనంత పట్టుకొచ్చాడు ప్రజారాజ్యం పార్టీలోకి? ఈయన నిలబడ్డాడు కదా ఈ ఇక్కడే మంగళగిరి ఎక్కడో.
పొన్నూరు.
ఈయన ఎంత పట్టుకొచ్చాడు ప్రజారాజ్యం పార్టీలోకి? చిరంజీవి ఎంత ఇచ్చాడు ఈయనకి? ఎంత పక్కనేసాడు, ఎంత పంచిపెట్టాడు? పక్కా జోదరి, పక్కా వ్యాపారి, పక్కా ఈ పోసాని కృష్ణమురళి. అతని సంస్కారం, చెప్పే వ్యవహారం నిజంగా నిజాయితీపరుడైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమర్థించడు. ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇలాంటి లక్షలు కావాలి.
అంటే ఎందుకు చిరంజీవి గారిని పోసాని ఎందుకు టార్గెట్ చేస్తూ ఉన్నారు?
ఈ డబ్బుల కోసం ఇతను భిక్ష ముష్టి కోసం సినిమాల వేషాలు లేవు, సీరియస్కి వెళ్ళిపోయాడు. ఇక అక్కడ రేపు ఎగిరి తంతారు, ఎవడు రానివాడు, బతుకుదే లేదు, మొహాన్ని మొహకే బిడ్డేసి కూర్చోవాలా, అద్దం చూసి మురిసిపోవాలా, నేను గొప్ప నటునని, గొప్ప రైటర్నని. ఎవడు అవకాశం వాడు. ఈ బతుకుండ కాదు, 4 రూపాయలు సంపాదించాలని తాపత్రయం. ఖమ్మంలో తిడటం కోసం పోసాని కృష్ణమురళి, ఇండస్ట్రీలో తిడటం కోసం పోసాని కృష్ణమురళి. నేను చెబుతున్నా, పోసాని కృష్ణమురళి ఈ రాష్ట్ర రాజకీయాల్లో ఒక మగస్సాని పోసాని.
ఆయన ఇంకొక కీలకమైన ఆరోపణ కూడా చేశారు. చిరంజీవి పక్కా బిజినెస్ మ్యాన్, అన్నీ కూడా బిజినెస్ లాగే చూస్తూ ఉంటారు. ఆయన సినిమాల్లో ఏ విధంగా చేస్తారో రాజకీయాన్ని కూడా అలాగే చేశారు. అలాంటి వ్యక్తి మళ్ళీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ని అడ్డం పెట్టుకుని ఇది చేస్తూ ఉన్నారు అని అంటున్నారు. అంటే చిరంజీవి గారు పవన్ కళ్యాణ్కి మద్దతు ఇవ్వటం పట్ల వైసీపీ ఏమన్నా భయపడుతుంది అనుకోవచ్చా?
100% భయపడుతుందండి. చిరంజీవి గారు గొప్పతనం చిరంజీవి గారికి ఉంది, ఆయన అభిమానులు మేము ఖచ్చితంగా ఆయన చెప్పినా చెప్పకపోయినా పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేస్తాము. ఈయనకి ఎందుకు వచ్చిన బాధ? నీ యొక్క భజన నువ్వు చేసే భజన నువ్వు చేసుకో. ఎవరు ఏది మాట్లాడినా రాడు. రజనీకాంత్ గారు మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారి గురించి వీళ్ళు వచ్చేయటం. ఎవరో ఈ గుట్కా గాళ్ళు జట్కా గాళ్ళు ఉన్నారు కదా, మట్కా గాళ్ళు, ఈయన ఈ వచ్చి మాట్లాడుతాం. ఎదటి వాడు వీళ్ళ దృష్టిలో ఈ భారతదేశంలో కాదు ప్రపంచంలో ఒక్కడు గొప్పవాడు కాదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గొప్పవాడు. ఈ భ్రమలు ఆయన్ని పెట్టి, జగన్మోహన్ రెడ్డి పెట్టి ఆయన జీవితం నాశనం చేస్తున్నారు, వీళ్ళ జీవితం నాశనం అవుతుంది. ఇది తెలుసున్నాడు కాబట్టి విదేశాలు పారిపోతానికి సిద్ధంగా ఆయన రెడీ అవుతున్నాడు. వీళ్ళు దొరికిపోతారు.
అంటే రాజకీయాలు కొంచెం కీలక దశకు చేరుకుంటున్నప్పుడల్లా పోసాని కృష్ణమురళి లాంటి వాళ్ళు ఎంటర్ అవుతూ ఉన్నారు. అటు పవన్ కళ్యాణ్ని తిడుతూ వచ్చారు ఇప్పటివరకు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి అనేది ఆయన తన సినిమాలు తను చేసుకుంటున్న పరిస్థితి. నేను ఇంకెప్పుడు కూడా రాజకీయాలకు రానని కూడా చెప్పి ఆయన పని చేసుకుంటున్న నేపథ్యంలో ఒక తమ్ముడుగా ఆయన మద్దతు ఇవ్వడం తప్ప ఇలాంటి వ్యక్తులు మాట్లాడుతూ ఉన్నప్పుడు అంటే పోసాని లాంటి వాళ్ళు ఉద్దేశపూర్వకంగానే ఇలా మాట్లాడుతున్నారు అనుకోవచ్చా? అసలు ఇండస్ట్రీలో ఎలాంటి చర్చ జరుగుతుంది?
సార్, ఇవాళ ఇండస్ట్రీ అంతా ఏకతాటిపై నిలబడి పవన్ కళ్యాణ్ గారికి సమర్థిస్తున్నారు. తన తమ్ముడి యొక్క గొప్పతనం తెలిసినవాడు, తమ్ముడి యొక్క మంచి చెడ్డ తెలిసినవాడు చిరంజీవి గారు. పూర్తిగా ఆయనతోటి ఆయన గురించి నీకు తెలుసు. సొంత తమ్ముడిని ఆయన ఆశయాలను తెలిసినవాడు కాబట్టి ఆయన సమర్థించడం అనేది జరుగుతున్న విషయం. ఈ పరిస్థితుల్లో ఈ పోసాని కృష్ణమురళి చెప్పండి, నువ్వు భజన చేయి, నువ్వు పిసకాల్సిన కాళ్ళు పిసుకు, చేయాల్సిన పనులు చేసుకో, రావాల్సిన డబ్బులు తీసుకో, నువ్వు బతుకు నువ్వు బతకకుండా ఆయన ఏదో మాట్లాడితే ఆయన గురించి మాట్లాడి, రజనీకాంత్ గారు ఏదో చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడితే ఇంకోటి ఏదో మాట్లాడి, వీళ్ళకి ఎందుకంటే బాధ? ఈ దేశంలో రజనీకాంత్ వేస్టా, చిరంజీవి గారు వేస్టా, వీళ్ళ బెస్టా? ఎవడు ఉద్ధరించాడు పోసాని కృష్ణమురళి? ఎవడు ఉద్ధరించాడంటే పోసాని కృష్ణమురళి? నాకు 100 కోట్లు ఆస్తి ఉంది అంటాడు. ఉంటే ఏంటి, ఎవరికి కావాలి? ఎవడు అడిగాడు నేను? Who are you? Can you donate like Pawan Kalyan? Can you donate like Chiranjeevi? ఈ కోవిడ్ టైంలో కుటుంబానికి ఇంత అని చెప్పి పంచిపెట్టి ముందుకు వచ్చి దాన్ని ముత్తిరేసుకొని అందరికీ గ్యాస్ సిలిండర్ పంచిపెట్టినాడు చిరంజీవి గారు. నాకు దేవుడు అంటాడు ఆయన. నన్ను చిన్న వేషం ఉన్నాను అంటే పెద్ద వేషం ఇచ్చి నా జీవితం ఇచ్చినాడు చిరంజీవి గారు. నీకేం నష్టమైంది? నీకు నువ్వు ఇచ్చావా ఏమన్నా? నువ్వు పంచిపెట్టావా? చెప్పుకో, పంచిపెడితే, లేదా మూసుకో. ఆయన ఏం చేస్తే ఆయన గురించి మాట్లాడి, ఈయన అంటే ఈయన గురించి మాట్లాడి, ఒక వ్యక్తి ఇంకో వ్యక్తి వస్తాడండి. ఆయన అభిప్రాయం చెప్పాడు, నీకెందుకు ఖండన చేయటం, నీకేం అవసరం? పోసాని కృష్ణమురళి పక్క బిజినెస్ మ్యాన్, పక్క అంటే పక్క బిజినెస్ మ్యాన్. అతను అదృష్టం కలిసి వచ్చి ఆర్టిస్ట్ అయ్యాడు, రెచ్చిపోతున్నాడు.
ఫైనల్గా పోసానికి సూచన కానీ ఏదైనా చేయాలి అని అంటే mahesh గారు ఏం చెప్తారు?
నోరు మూసుకోవాలని చెప్తా. నువ్వేం చేయలేవు, చేత కాదు, నువ్వేం చేయలేవు, దయచేసి నోరు మూసుకో పోసాని కృష్ణమురళి గారు. అది నోరు మూసుకుంటే నిన్ను జ్ఞాని అనుకుంటాం, నోరు తెరిస్తే నువ్వు అజ్ఞానం మేము చెప్పకుండా తెలుసుకుంటాం. Thank you very much.
Right, ఇది మొత్తంగా సీనియర్ ఆర్టిస్ట్ mahesh గారు చెప్తున్న అంతరంగం ఇప్పటివరకు చూసాము. ఆయన చాలా నియోజకవర్గాల్లో పర్యటిస్తూ ఉన్నారు. అక్కడ పర్యటనలో క్షేత్రస్థాయిలో ఆయన తిరిగినప్పుడు ప్రజల నుంచి ఒక స్పష్టమైన మార్పు కోరుకుంటున్నారని ఆయన చెబుతున్న పరిస్థితి. అదేవిధంగా ఇక్కడ పోసాని కృష్ణమురళి తన స్వార్థపూరిత ప్రయోజనాల కోసం అక్కడ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు ఆడుతున్నారు. ఈ నేపథ్యంలోనే మెగాస్టార్ చిరంజీవితో పాటుగా పవన్ కళ్యాణ్ మీద కూడా ఆయన విరుచుకుపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఇకనైనా ఆయన తన నోటికి ముగింపు అనేది చెప్పాలి, నోరు మూసుకుంటే బాగుంటుందని కూడా ఘాటుగా హెచ్చరిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది.